మనుషులకి శోధనలు వస్తూ ఉంటుంటాయి, కష్టాలు వస్తుంటాయి, ఒక్కొక్కరు దెప్పి పొడుస్తూ ఉంటుంటారు. ఎవరో కాదు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, ఎవరో కాదు, మన బంధువులే. గద్దలు పక్షిరాజులు అని పిలువబడతాయి. ఇది ఇలాగ రెక్కలు చాపుకుంటూ అలాగ ఎగురుతూ ఉన్నప్పుడు ఆ వెనకాల కాకి వెళ్ళి దాని పైకి వెళ్ళి ఆ పైన తల మీద టుకుక్ టుకుక్కుమని పొడుస్తూ ఉంటుంటారు. అరే ఇది పొడుస్తుంది అని చెప్పి మరలా గద్ద ఇంకా పైకి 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 వెళ్తూ ఉంటారు. కాకి విషయం ఏమిటంటే, ఈ భూమి వాతావరణం నుండి, ఈ గాలి ఉన్న ప్రాంతం నుండి అలా పైకి వెళ్ళిపోయే కొద్ది గాలి ఉండదు అక్కడ. అక్కడ ఉన్న కొద్దిపాటి గాలి కాకికి సరిపోక, ఊపిరాడక కాకి అక్కడ నుండే గిలగిల గిలగిల గిల కొట్టుకుంటూ కింద పడి చచ్చిపోతుంది. గద్ద ఏమన్నా చేసిందా దాన్ని? ఏమీ చేయలేదు, పట్టించుకోలేదు, దాని వైపు చూడలేదు. అది చేసిన పని అల్ల ఏంటంటే పై పైకి పై పైకి పై పైకి పై పైకి వెళ్ళిపోవాలి. మనము కూడా పక్షిరాజుల వలె ఉండాలి. ఎలాగా? నిన్ను బాధించేవారు ఉంటారు, నీకు శత్రువులు ఉంటారు. శత్రువులు కాకుల వలె నిన్ను పొడుస్తూ ఉంటారు. పొడుస్తూ ఉన్నప్పుడు ఆ మాటలు నువ్వు లెక్క చేయకు, ఆ మాటలు నువ్వు గ్రహించకు, ఆ మాటలు నువ్వు దులిపేసుకో. ఆ మాటల్ని పట్టించుకోకుండా నువ్వు దేవుని వైపు పై పైకి పై పైకి చూస్తూ ఉండు. చూస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక రోజున కాకి ఎలాగైతే ఠామ్మని కింద పడి చచ్చిందో, నిన్ను ద్వేషించే వాళ్ళు, నిన్ను బాధ పెట్టేవాళ్ళు, నిన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు, నిన్ను ఈసడించుకున్న వాళ్ళు అందరి గతి ఆ విధంగా అయిపోతుంది.